విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. గణనాథుడి ఉత్సవాలు పర్యావరణ హితం కావాలని ప్రకృతి ప్రేమికులు కోరుతున్నారు. లోనూ ఈ విషయమై అవగాహన పెరుగుతోంది. పీఓపీ ఇతర రసాయనాలతో తయారు చేసిన విగ్రహాలు త్వరగా నీటిలో కరిగిపోవు. అందులోని రసాయనాలు పర్యావరణానికి హానికరంగా మారుతాయి. రంగుల విగ్రహాలను కాలువలు, చెరువుల్లో నిమజ్జనం చేయడం వల్ల నీరు కలుషితమవుతోంది. ప్రకృతి తనయుడు వినాయకుడి పూజా విధానం సహజ సిద్ధంగా ఉంటుంది. ప్రకృతిలో లభించే పూలు, పండ్లు, పత్రితోనే ప్రత్యేకంగా పూజిస్తారు. ప్రతిమలను కూడా మట్టితో తయారు చేసినవే వినియోగించాలని పర్యావరణ నిపుణులు సూచిస్తున్నారు. అందులోని పరమార్థం అదేనని పండితులు పేర్కొంటున్నారు. ఆ దిశగా ప్రజల్లో చైతన్యం పెరుగుతోంది. పర్యావరణ ప్రేమికులు కొందరు కొన్నేళ్లుగా మట్టి వినాయకులను నెలకొల్పుతూ పంపిణీ చేస్తున్నారు.
జై బలో గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి. మట్టి బొమ్మలు ఉపయోగిద్దాం, పర్యావరణం మట్టి బొమ్మలను వాడదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, కాపాడుదాం.
వినాయకుడిని వాడండి, మట్టి వినాయకుడిని వాడండి, మట్టి వినాయకుడిని.
ముందస్తు వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా మన పాఠశాలలో లలిత భరద్వాజ దత్తపీఠం పీఠాధిపతి మహేష్ స్వామి గారి చేత పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా పిల్లలకి మన పండగ విశిష్టత, మన సాంప్రదాయాల గురించి స్వామివారు చక్కగా వివరించారు. చిన్ననాటి నుంచి ఏదైనా విద్యాబుద్ధులు గురువు అనే స్థానం అనేది ఎట్లా అంటే, మనం చిన్నప్పుడు కుటుంబ స్థాయి నుంచి వచ్చి పాఠశాల స్థాయిలో మనం నేర్పించే విద్యాబుద్ధుల ద్వారానే సొసైటీ అనేది మంచి సొసైటీ తయారవుద్ది. అందులో భాగంగానే స్వామివారి దగ్గర మన పాఠశాలలో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి పిల్లలకి ఎట్లా సొసైటీలో ఎట్లా చేయాలో, పండగలు కానీ మన సాంప్రదాయాలు ఇవన్నీ ఈ వీటి గురించి విశిష్టత గురించి స్వామివారి దగ్గర తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు పదమూడు వందలకి పైచిలకు మట్టి వినాయక ప్రతిమల్ని ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇది గత నాలుగు సంవత్సరాల నుంచి ఐదో సంవత్సరం మనం పంపిణీ చేయడం. ఎక్కువ వినాయకుల్ని పూజించడం ద్వారా పర్యావరణానికి హాని కలిగించకుండా మన వంతు సాయంగా పిల్లల చిన్ననాటి నుంచి అలవాటు చేస్తే ఇటువంటి సమాజానికి ఉపయోగపడతాం ఉద్దేశంతోనే పిల్లల ద్వారా మనం పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని మన పర్యావరణాన్ని కాపాడుతూ మన ముందు తరాలకి మంచి వాతావరణాన్ని కలిగించాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు మనం పాటించడం జరుగుతుంది. మన పండగలు, మన సంస్కృతి, మన చరిత్ర అన్నీ ఏంటంటే గతం నుంచి తీసుకొని దాన్ని కొనసాగిస్తూ వస్తే, ఇదే సాంప్రదాయం కొనసాగిస్తే మంచి వాతావరణం, మంచి ప్రపంచం వచ్చే రోజుల్లో బాగా అభివృద్ధి చెందుద్ది, బాగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది ఉద్దేశంతోనే ఇటువంటి పూజా కార్యక్రమాలు, ఇటువంటి పంపిణీ, ఇటువంటి వ్యవస్థని ముందుకు విద్యార్థుల ద్వారా ముందుకు తీసుకువెళ్తే ముందు తరాలకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది మనకి సహకరిస్తున్న అందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు మా పాఠశాల తరఫున విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, మా మిత్రులకు, శ్రేయోభిలాషులకు.
మనం ప్రతిసారి సాయిరామ్ స్కూల్ తరఫున మనం మట్టి వినాయకుడిని పంపిణీ అనేది జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం మనం ఈ వినాయకుని పంపిణీ అనేది ఐదు వందల నుంచి పెంచుకుంటా వస్తున్నాము. ఇప్పుడు పదమూడు వే పదమూడు వందలు మట్టి వినాయకుడిని పంపిణీ చేస్తున్నాము. దాంతోపాటు మన స్కూల్ స్ట్రెంత్ పిల్లలందరికీ కూడాను ఫైవ్ హండ్రెడ్ మంది మెంబర్స్ పిల్లలకు కూడా వాళ్ళకి మట్టి వినాయకుల పంపిణీ అనేది జరిగింది. ఇది పిల్లలకి ఒక అవేర్నెస్ అన్నమాట. మట్టి వినాయకులను ఎందుకు పంపిణీ చేస్తున్నాము అనేది అవేర్నెస్ ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ వినాయకుళ్ళు, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వాడకూడదు అనేది. దీంతో ఉన్న ఏంటంటే కాలువల మట్టి పుడికల ద్వారా ఈ వినాయకుడి బొమ్మల్ని తయారు చేస్తారు. అందులో రకరకాల ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ మనం వాడే పత్రి ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడాను మనం నిమజ్జనం చేసేటప్పటికి వాటర్కి ఎలాంటి హాని ఉండదు. నెక్స్ట్ ఇలాంటి చిన్న చిన్న జీవులు అలాంటివి అందులో కలిపినప్పుడు వాతావరణం హాని ఉండదు, జీవులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని ఒక రీజన్ తోటే మనం ఈ వినాయకులను పంపిణీ చేసి అవేర్నెస్ కూడా పిల్లలకు కల్పిస్తున్నాము. ఇది పిల్లలకి ఈరోజు స్వామి వ్రత కల్పన విధానం కూడా చెప్పారు. దీని మహేష్ స్వామి గారు చాలా చక్కగా పిల్లలకి ఒక కథ విధానం చెప్పడం అనేది చాలా ఆనందంగా ఉంది. అందరికీ నమస్కారం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight. ఆది.